అందరికీ నమస్తే. నేను నిన్న trump ఒక ప్రకటన చేశారు. అదేంటంటే బ్రిక్స్ సమ్మిట్లో ఏ ఏ కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తాయో ఆ కంట్రీస్కి 10% ట్యాక్స్ ఎక్స్ట్రా అమెరికా నుంచి విధిస్తానన్నారు. బ్రిక్స్ సమ్మిట్కి మన ట్రంప్కి సంబంధం ఏంటి? బ్రిక్స్ సమ్మిట్లో పార్టిసిపేట్ చేసిన కంట్రీస్కి trump ఎందుకు ట్యాక్స్ ఎక్స్ట్రా వేస్తానన్నారు? అసలు ఈ బ్రిక్స్ సమ్మిట్లో పార్టిసిపేట్ చేసిన దేశాల వల్ల అమెరికాకు వచ్చే నష్టం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే అసలు ముందు బ్రిక్స్ అంటే ఏంటంటే, ఒక బ్రిక్స్లో చాలా కంట్రీస్ ఉంటాయి. ఈ బ్రిక్స్కి ఫుల్ ఫామ్ ఏంటంటే ఒక 5 కంట్రీస్. బి అంటే బ్రెజిల్, ఆర్ అంటే రష్యా, ఐ అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. ఈ 5 దేశాలు మెయిన్గా పార్టిసిపేట్ చేస్తాయన్నమాట ఈ బ్రిక్స్ సమ్మిట్లో. అసలు ఈ బ్రిక్స్కి మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ వాళ్ళ కంట్రీస్ యొక్క ఎకానమీని డెవలప్మెంట్ చేసుకోవడానికి, స్పీడ్గా ఎకనామిక్ ట్రేడ్ చేయడానికి, ఇంకేదైనా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్కి సంబంధించిన ఏమన్నా విషయాలు ఉంటే మెరుగుపరచుకోవడం కోసం ఈ బ్రిక్స్కి సమ్మిట్ని ఏర్పాటు చేశారు. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే అసలు బ్రిక్స్ సమ్మిట్కి అమెరికాకి ఏం సంబంధం అంటే ట్రంప్కి బ్రిక్స్ సమ్మిట్ ఒక 2-3 డేస్ బ్యాక్ అయిందనమాట. ఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేసిన దేశాలకి trump ఎక్స్ట్రా 10% ట్యాక్స్ విధిస్తానంటున్నారు. అసలు ఎందుకంటే ఈ బ్రిక్స్ సమ్మిట్ అనేది అమెరికాకి అగేనెస్ట్గా ఈ బ్రిక్స్ సమ్మిట్ ఏర్పాటైందని, అందులో trump అంటున్నారు ఈ బ్రిక్స్ సమ్మిట్ ఎలాగో సగం చీలిపోయింది, వీళ్ళ వీళ్ళ గొడవలు వచ్చేసినాయి, ఎలాగో దానివల్ల ఉపయోగం లేదు, ఎలాగో నెక్స్ట్ బ్రిక్స్ సమ్మిట్ అనేది నెక్స్ట్ ఇయర్ నుంచి జరగదు, ఎలాగో అది విడిపోయింది, దానివల్ల మాకైతే ఏం బాధ లేదు, కానీ ఈ కొంచెం ఈ డాలర్ రేట్ని బాగా తగ్గిద్దామని ఈ బ్రిక్స్ సమ్మిట్ చూస్తుంది, మాకైతే ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ ఈ డాలర్ రేటు మేము తగ్గించాలని మేము అనుకోవట్లేదు అని ఈ trump అంటున్నారు. ఏ దేశాలైనా ఈ డాలర్ రేటు తగ్గించాలని చూస్తే మేము ఎంతవరకైనా వెళ్తాము, ఎక్కడి వరకైనా పోరాటం చేస్తాము, దాని ఏ దేశమైనా ఈ డాలర్ రేటు తగ్గించాలని చూస్తే భారీ మూల్యం చెల్లించక తప్పదని అంటున్నారు trump. ఈ మధ్యలో trump బాగా కేయపాల్లాగా చేస్తున్నట్టున్నారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే trump ప్రతి విషయానికి ఏ విషయానికి వచ్చినా ట్యాక్సులు పెంచేయడం, 10%, 20%, 30%, 70%, 120%, 240%, 360% trump బాగా ట్యాక్సుల్ని బాగా పెంచేయడం జరుగుతుంది. ప్రతిదానికి ఈ trump వచ్చిన కాడి నుంచి అమెరికా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ట్యాక్సులు పెంచడం, ప్రతి కంట్రీతో గొడవ పెట్టుకోవడం, దానివల్ల మేము చెప్పిందే చేయాలి, మేము చెప్పిందే జరగాలి, మేము చెప్పింది జరగకపోతే ట్యాక్స్ పెంచేస్తాం. ఈ విధంగా trump గవర్నమెంట్ ఈ విధంగా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు. ప్రతి వాళ్ళని తన గుప్పెట్లో పెట్టుకోవాలని trump చూస్తున్నారు అనిపిస్తుంది. కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏ కంట్రీ కానీ trump చేతిలోకి వెళ్ళాలని ఏ గవర్నమెంట్ అనుకోదు. ఎందుకంటే ఏ దేశానికి ఆ దేశం ఇండివిజువల్గా ఉందాం అనుకుంటుంది. అలాంటప్పుడు ఈ అమెరికన్ గవర్నమెంట్ చెప్పింది ఎందుకని ప్రజలు చేయాలనుకుంటారు? ఏ కంట్రీ అమెరికన్ గవర్నమెంట్ చేతిలో ఉండాలనుకుంటుంది? ఏదో సహాయం చేస్తారు, సహాయం చేసినంత మాత్రాన వాళ్ళు చెప్పినట్టు వినాలని ఏ దేశమైనా అనుకుంటుందా? అనుకోదు. కానీ ఈ trump మాత్రం ప్రతి విషయంలో ట్యాక్సులు పెంచేసి, మొన్న చైనా విషయంలో కూడా 30% ఫస్ట్ trump పెంచితే, 70% చైనా పెంచితే, మళ్ళీ trump 120% పెంచితే చైనా 240% పెంచింది. మన ఇండియా పాకిస్తాన్ గొడవలకు ముందు ఇది జరిగింది. అలా అలా పెంచుకొని పెంచుకొని దగ్గర దగ్గర 1 మంత్ అలా ఇద్దరు చైనా అమెరికా, చైనా అమెరికా ఇద్దరు కొట్టుకున్నంత వరకు పరిస్థితికి వెళ్ళారు. కానీ ఈ రెండు దేశాలు ఒక సమన్వయానికి వచ్చి మళ్ళీ ట్యాక్సులు తగ్గించుకొని యథావిధిగా ఇప్పుడు రెండు గవర్నమెంట్లు పనిచేస్తున్నాయి. అంటే ఈ ప్రతి విషయానికి ట్యాక్సులు పెంచితే గవర్నమెంటు అదర్ కంట్రీస్ భయపడిపోతుందని ఈ trump గవర్నమెంట్ అని అనుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా trump గవర్నమెంట్ ట్యాక్సులు పెంచి తగ్గిస్తూ ఉంటే అమెరికా మీద ఉన్న ఒక గౌరవం కూడా రోజు రోజుకి తగ్గిపోతుంది. ఈ విధంగా ఒక ప్రెసిడెంట్ ఇలాంటి తుగ్లక్ నిర్ణయాలు ఏ ప్రెసిడెంట్ తీసుకోలేదని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.